నీ రథం పైన సారథిగానే విజయ సారథిగా నీ వెంట ఉంటాను అని పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మాట ఇచ్చి ఆ విధంగానే ఆయన ఆయుధం చేపట్టలేదు. కానీ ఆ రోజున భీష్ముడు చేసినటువంటి యుద్ధానికి విసిగించేశాడు. ఈ పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మనే విసిగించేలాగా ఆయన బాణాలు అంతలా విసిగించేటప్పటికీ ఇంకా ఒక్కసారి రథం మించి కుప్పించి ఒక్క దూకు దూకేటప్పటికీ ఆయన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా, ఆయన కుండలాల యొక్క కాంతి కోటి సూర్య ప్రకాశమానంగా గగన భాగం అంతా కూడా గప్పేసిందిట. అలాగ ఒక్కసారి దుమికేటప్పటికి ఆయన ఉదరంలోనున్న లోకములన్నీ కూడా, పద్నాలుగు లోకాలన్నీ ఆయన ఉదరంలో ఉన్నటువంటివి అవన్నీ కూడా కదిలిపోతూ ఉన్నట్టుగా ఉన్నాయట. ఆ ఆ దూకేటటువంటి వేగంలో ఆయన పైనున్న పచ్చని పటము జార పై కండువ జారిపోతూ ఉండగా, బావా నేను నా లావు నమ్ముకున్నాను, నా బలాన్ని నేను నమ్ముకున్నాను, నా పరువు తీసేకయ్యా బాబు అని కిరీటి, బాబు నువ్వు ఆగవయ్యా నాయన, నువ్వు నీ చేత ఆయుధం పట్టించను అని నేను ఒక పరువుతోటి ఉన్నాను, ఆ పరువు కాస్త నువ్వు ఈ రోజున తీసేసేటట్టుగా ఉన్నావు అని అర్జునుడు వెంటబడి వారిస్తూ ఉండగా, కరికి లంఘించు సింగంబు కైవడి, ఏనుగు మీదకి దూకేటటువంటి సింహంలాగా ఉన్నటువంటి ఆ దేవదేవుండు ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆయన చేతుల్లో తనువు చాలించేటటువంటి అదృష్ట భాగ్యాన్ని నువ్వు నాకు నా చే నీ చేతులారా నాకు ఈ భాగ్యాన్ని కలుగనివ్వు అని చెప్పి అలాంటి దేవదేవుడు దిక్కు నాకు అని భీష్ముడు పలికినటువంటి పద్యం భాగవతంలో పోతనామాత్యుల వారు రచించినటువంటి అద్భుతమైనటువంటి పద్యాలలో ఇది అత్యద్భుతమైనటువంటి పద్యం. స్వస్తి.
నెక్స్ట్ మళ్ళీ సమస్య మూడు.